హలో అండి, అందరికీ నమస్కారం. ఎలానో ఫెస్టివల్ అయితే దగ్గరకు వచ్చేసింది. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంలో చీరలు అయితే చాలా బాగున్నాయండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ వీడియోలో ఈ చీరలు ఇంత తక్కువ ప్రైస్కి వస్తాయనేసి నిజంగా షాక్ అవుతారనమాట. చాలా బాగున్నాయి sarees అయితే. వన్ బై వన్ ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయన్నమాట. చాలా మంది ఇప్పటికే బిజినెస్ చేస్తుంటారు, చాలా చోట్ల కూడా పర్చేసింగ్ చేసింటారు. అక్కడ మీకు నూరు రూపాయలు పడితే చీర నూట అరవైకి అమ్ముకోవాల్సి వస్తుంది. ఇక్కడ అలా కాదండి, చీర తక్కువే, మీకు నూరు రూపాయల్లోనే లాభం కూడా వస్తుంది అనమాట. అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Hi అండి, అందరికీ నమస్తే. ఆంధ్రులకి ముందు మొట్టమొదటి పండగ మంది సంక్రాంతి. మనకేంటంటే సిరి సంపదలు ఇచ్చే పండగ సంక్రాంతి. అలాగే మన ఐటమ్స్తో కూడా మీకు మా అంటే మా వల్ల మీకు, మీ వలన మాకు అందరికీ లాభాలు కావాలి, మీకు లాభాలు కావాలి, మాకు లాభాలు కావాలి. మంచి అంటే కలెక్షను అంటే పండగ అంటేనే sarees, అట్లా sarees అంటే కొత్త బట్టలు అదన్నమాట అర్థం. కొత్త బట్టలు ప్రతి ఒక్కళ్ళకి, పిల్లలకి కానీ అట్లానే ఆడవాళ్ళకి కానీ, ఇప్పుడు ఏదంటే సరే ఏదైనా సరే ముందు ఆడవాళ్ళకి చూసిన తర్వాతే అందరికీ చూస్తున్నాం. ఎవరైనా అది మీరైనా నేనైనా ముందు ఇంట్లో ఆడవాళ్ళకి గౌరవించినప్పుడు మన అక్క చెల్లి అయినా మన భార్య అయినా ఎవరికైనా అట్లానే మేడమ్స్ అందరికీ కూడా మీ అందరికీ కూడా మంచి లాభాలు రావాలని, మీకు లాభాలు రావాలని అంటే కలెక్షన్ అయితే కొత్త తీసుకొచ్చాం. చాలా అంటే కలెక్షన్ అంటే మన దగ్గర కొత్త కలెక్షన్ అంటే అలా ఇలా ఉండదు, దుమ్ము రేగిపోతూ ఉంటుంది మన కలెక్షన్ అయితే. ప్రపంచ దేశాల్లో తెలుగువాడి పేరంటేనే మారిమోగిపోతూ ఉంటుంది. అందుకే ముందుగా మన సంక్రాంతి, మన పండగ, మనది ఆంధ్రుల పండగ, అలానే మన పండగ, మన పండగ అంతకు మించి చేసుకుందాం. ఇప్పుడైతే మాత్రం అంతకు మించి చేసుకుందాం. అట్లా మీ ఎంబీ ఫ్యాషన్స్ వారి తరపున కానీ మీ వల్ల మేము చేసుకుంటాం, మా వల్ల మీరు కూడా చేసుకోండి. మీరంటే ఎంత అభిమానం అంటే ప్రతి కస్టమర్ కూడా మాకు ఒక దేవుళ్ళలా కనపడతా ఉంటారు. దేవుళ్ళే, మీరు లేకపోతే మేము లేము. ఇది మాత్రం నిజమే చెప్తున్నాను నేను. మీరు లేకపోతే మేమైతే లేము. మాకు కస్టమర్లు అంటే దేవుళ్ళతో సమానం. ఎవరిని కూడా ఒక్కలాగా మాట్లాడేలాగా అంటే కొంచెం తక్కువగా ఇలా మాట్లాడేలాగైతే మేము ఉండం. ప్రతి ఒక్కళ్ళకి గౌరవిస్తాం. మాకు చాలా ఇష్టం మా కస్టమర్లు అంటే చాలా ఇష్టం. నేను దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని నేను పూజిస్తాను, అట్లానే వినాయకుడిని పూజిస్తాను, అలానే వాళ్ళతో పాటు మీరు కూడా అంత అభిమానం అనమాట. అంటే అంత ఇష్టం, దేవుళ్ళు లాంటి వాళ్ళు మీరు మాకు కూడా. మా బిజినెస్కి మీరే, మీరు లేకపోతే మేము లేము. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికైనా చెప్తాను, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఎవరికైనా సరే, ఇది మాత్రం మోసం, మీరు లేకపోతే మేమైతే లేమనేది గ్యారంటీ. అట్లానే మీరు కనుక మేము పంపించే ఐటమ్, మేము చేసే కలెక్షన్ మీకు నచ్చకపోతే అంటే మీరు అమ్మలేరు కదా. అట్లానే మా రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. రేట్లు కూడా తక్కువగా లేకపోతే మీరు కూడా అక్కడ అమ్మలేరు. మీరు అమ్మాలి, మీరు అమ్మిన తర్వాత మళ్ళీ మాకు, మీరు అమ్మిన తర్వాత మళ్ళీ మాకు రిపీట్ ఆర్డర్ చెప్పాలి. అట్లానే ఏదో ఒకసారి ఆర్డర్ చెప్పారు, ఈ రోజుతో మిమ్మల్ని మేమైతే పోనీయం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా చాలా హ్యాపీగా ఉంది.
సంక్రాంతి వచ్చిందంటే నేను నాకు కూడా ఆనందంగా ఉంది, అలానే మీరు కూడా ఆనందంగా ఉండాలి, మీరు కూడా మంచి మంచి లాభాలతో ఉండాలని చెప్పి మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాం. అంటే రేట్ అయితే చాలా చాలా తక్కువగా తీసుకొచ్చాం. ఇది ఎలా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు ఫోన్ చేసి ఎవరికైనా ఒక నెంబర్ బిజీ రావచ్చు. ఇది మాత్రం మీరు మిస్ అనుకోవద్దు, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. అది ఎలా అంటే అంటే అపార్థం చేసుకోవద్దు. ఒక నెంబర్కి చేయకపోతే ఇంకో నెంబర్కైనా మీరు ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్కరికి కూడా సమాధానం, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కస్టమర్కి కూడా మేము రెస్పాన్స్ ఇవ్వాల్సిన పూచి మాది. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము. మీరు ఇచ్చే రూపాయే మేము తీసుకునేది, ఓకేనా? మీరు ఇచ్చే రూపాయే మేము తీసుకునేది. అలానే ప్రతి ఒక్కళ్ళకు కూడా, ప్రతి కస్టమర్ అంటే మాకు ఎంత అభిమానం అంటే ఒక దేవుడితో సమానంగా చూస్తాం. అట్లానే ఒక్కొక్కరికి ఒక దేవుడు అభిమానం. అట్లానే నాకు కూడా మీరే మాకు దేవుళ్ళు, మేము పూజించే దేవుళ్ళతో మీరు కూడా ఒకళ్ళు. మీరు లేకపోతే మేమైతే లేము. ఇప్పుడైతే మంచి ఐటమ్స్ ఈ వీడియోలో అయితే రెండు ఐటమ్స్ చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది, రేట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా, ఖచ్చితం అనే మాట ఎందుకు చెప్తాంటే మేము ఖచ్చితంగానే ఉంటాం. ఎవరికి అన్యాయం చేసేది ఉండదు, అట్లానే రేట్లు ఎక్కువగా తీసుకునేది ఉండదు. మన దగ్గర కొంతమంది తీసుకెళ్ళి కూడా మన గురించి కొంతమంది మాట్లాడుతున్నారు. మనం ఇచ్చే ఐటెం కూడా మీకు ఇచ్చే రేట్ కన్నా కూడా సీఎల్ తీసుకెళ్ళి దాన్నే దాన్ని ఏమంటున్నారు సెకండ్ అని చెప్తున్నారు. అట్లానే ఇంకా కొన్ని కొన్ని చెప్తున్నారు. ఇవన్నీ కూడా చెప్పకూడదు మీకు. మా మీరు మాకు దేవుళ్ళతో సమానం, ఓకేనా మేడం? ఒక రెండు ఐటమ్స్. అలానే సార్స్, మేడమ్స్, అలానే అమ్మగారు, అయ్యగారు, ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మంచి ఐటమ్స్ అయితే రెండు చూపిస్తాను, ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఐటమ్ అయితే ఇది పైతాని అనమాట, ప్యూర్ పైతాని. పైతాని అంటే మీరు కలరు జరీ వచ్చేదాన్ని మీరు పైతాని అనుకోవద్దు. పైతాని అంటే అది ఒక ఊరి పేరు. ఇక్కడ మన అది ఒక ఊరి పేరు పైతాని అంటే, అక్కడే తయారు చేస్తూ ఉంటారు ఆ sarees అనేవి మాత్రం. పైతాని అనేది ఒక ఊరి పేరు అనమాట, అక్కడే తయారు చేస్తారని. అది మన బీహార్లో ఉంటుంది పైతాని అనే ఊరి పేరు. అక్కడ sarees ని తయారు చేస్తూ ఉంటారు. దానికోసం పైతాని అని వచ్చింది పేరు, పైతాని బోర్డర్ అని. అట్లా అంటే కలర్స్ దాన్ని ఇలా ఇలా లాగటం, దారాలు ఇలా ఇలా చేయటం, అది బీహార్లో అనమాట. పైతాని అనేది ఒక ఊరి పేరు, మీరు సెర్చ్ చేసుకున్నా కూడా వస్తుంది. అంటే ఇది పైతాని పట్టు. క్లారిటీగా చెప్పాలంటే పైతాని అంటే పైతాని కలర్స్ కాదు, పైతాని పట్టు. పైతాని అంటే కలర్ కలర్గా వచ్చేదాన్ని బట్టి. ఇప్పుడు మీకు నేనైతే రెండు మూడు బండిల్స్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి ఇందులో ఏంటంటే మనకి రేట్ ఎందుకు తక్కువ వచ్చిందండి, ఇది పదిహేను వందల యాభై నుంచి ఆ పైన ఖరీదు ఉంటుందన్నమాట. ఇది రేట్ తక్కువ ఎందుకు వస్తుంది అంటే మనకి మనకి రేటు తక్కువ వచ్చేదానికి ఏంటంటే ఇందులో వచ్చేది నాలుగు కలర్స్, నాలుగు కలర్స్ ఒకటే డిజైన్ తీసుకున్నాం కనుక మనకి రేటు తక్కువగా వచ్చింది, పదిహేను వందల యాభై రూపాయలు వచ్చేది మనకి. నేనేం చెప్తున్నా అంటే మీకు రేటు మీరు నమ్మలేని రేట్లు ఉంటాయి అన్నమాట.
ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నా ఇది ఓన్లీ హోల్సేల్ అండి, రిటైల్ అయితే మాత్రం ఉండదు. ఎవరికి కూడా రిటైల్ అనేది అసలు ఆపేసాం. ఫస్ట్ అయితే కొంతమందికి రిటైల్ కూడా చేసాం. అందువల్ల ఏంటంటే రిటైల్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది వస్తుంది, అందువల్ల మనం ఆపేసాం అనమాట రిటైల్ అనేది. అంటే మెయిన్ మెయిన్ కలర్స్ రిటైల్ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు, కొన్ని మిగిలిపోయిన వాళ్ళ కలర్స్ హోల్సేల్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అది మనకి లాభం ఎంత వచ్చినా అది మనకు అనవసరం. ముందు మా హోల్సేలర్స్ బాగుండాలి, మీ వల్ల మేము బాగుంటున్నాం. నిజంగానే మా దేవుళ్ళు మీరు. ఇది మాత్రం నిజంగానే చెప్తున్నాం. ఇది పళ్ళు పట్టు బోర్డర్, ఇది జరీ జరీ వీవింగ్ అనమాట. మీరు కొంతమంది ప్రింట్ అనుకున్నారు, ఇది పట్టుకునేది కూడా ఇన్నర్ లాక్ అనమాట. పట్టుకునేది కూడా ఏముండదు. ఇది మనకి వాష్ అయిన తర్వాత కూడా బ్లాక్ అవ్వదు జరీ, అంటే ప్యూర్ జరీ అని అర్థం అనమాట. ఇది బ్లాక్ అవ్వదు, వాష్ అయిన తర్వాత కూడా బ్లాక్ అవుతుంది. ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. ఇందులో వచ్చేది నాలుగు కలర్సే కనుక మనం దీనిలో తీసుకున్నది నాలుగు వేల పీసులు, అంటే కలర్కి వెయ్యి పీసులు తీసుకున్నాం. అందువల్ల మనకి ఇతను రేటు తక్కువగా వేస్తాడు. ఒక మేము ఒకరి దగ్గర కొంటాం, ఒక బల్క్గానే కొంటాం, రేటు తక్కువగా అయితే కొనం. చాలా చాలా ఎక్కడ సార్ చాలా చాలా తక్కువగా. ఇట్లానే శారీ అంతా కూడా ఫ్లవర్ బుటీస్ వస్తాయి, కొంచెం లాంగ్గా కలర్ కొంచెం ఎల్లోగా కనపడుతుంది జరీ కూడా. ఇది ప్యూర్ జరీ ఇన్నర్ లాక్ అనమాట. బాడీ అంతా కూడా బుటీస్ వస్తాయి, చిన్న చిన్న బుటీస్, బంచెస్ ఫ్లవర్స్ వస్తాయి, బంచెస్ అనమాట. అది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్, అది కూడా ఇన్నర్ లాక్. ఒకసారి ఇది బ్యాక్ పార్ట్ అనమాట, ఒకసారి చూసుకోండి. ఇది బ్యాక్ సైడ్ అనమాట. మనం పట్టుకునేది కూడా ఏముండదు, ముళ్ళ కంచెల మీద కూడా ఆరేసుకోవచ్చు అన్నట్టుగా ఉంటుంది, పట్టుకునేది ఏముండదు. అయితే ఇది షాంపూ వాష్ అండి. మనం వాషింగ్ మిషన్ మిషన్లు వేసడానికి మాత్రం అవకాశం ఉండదు, మనం చెప్పాల్సిన పని లేదు. మీరు కూడా కస్టమర్స్కి హోల్సేల్ హోల్సేలర్స్ మీకు చెప్తుంది ఏంటంటే రిటైలర్స్ కూడా మీరు అంతే చెప్పండి. ప్రతి ఒక్క ఐటెం కూడా మనం మీకోసం, అంటే మీరు కొంటేనే మేము ఉన్నాం, అంటే మీరు సేల్ చేస్తేనే మేము ఉన్నాం. మీరు ప్రతి ఒక్కటి కొన్న తర్వాత మీరు అమ్మితేనే మళ్ళీ మాకు రిపీట్ ఆర్డర్ చెప్తారు. అంతేగాని ఏదో కొన్నాం అమ్మేసాం ఇవాళ అయిపోయింది అనుకునే టైప్ అయితే మేమైతే కాదండి. మనమైతే ఫుల్గా అమ్మాలి. అట్లానే వైట్ sarees అయితే నిజం చెప్తున్నాం, ఎన్ని అమ్మామంటే అది చెప్పాలంటే మేము చాలా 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 రెండు లక్షల పై చీరకు చీరలు అమ్మాం. ఇది మాత్రం మోసం, అది ఇంకా అమ్ముతూనే ఉన్నాం. వాళ్ళతో మేము టై అయిపోయి ఉన్నాం. వాళ్ళకి ఎక్కడ తయారైనా మా దగ్గర కొన్న తర్వాత వేరే వాళ్ళు అమ్మాలంతే, అది మాది శారీ. వాళ్ళు మేము మేమేం చెప్తే వాళ్ళే చేయాలి, మా దగ్గరే వేరే వాళ్ళు కొనాలి. మా దగ్గర నుంచి మాత్రం ప్రతి ఒక్క ఐటెం కూడా మన దగ్గర నుంచి ఏంటంటే మోనోపల్లి అంటారు, అది మన ఐటెం అనమాట. ఎవరి దగ్గరికైనా సరే అదే. అట్లానే మీకు ఇంకోటి చెప్తున్నా అండి, వైట్ శారీస్లో డైబుల్ శారీస్ తీసుకొస్తున్నాను. డైబుల్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఈ వైట్ sarees అనేసరికి డైబుల్ sarees తీసుకొస్తున్నాం. అతి రెండు మూడు రోజుల్లో సెట్టింగ్ అయిపోద్ది. మీ అందరికీ చెప్తున్నాను, ఒక వన్ వీక్లోనే అయిపోద్ది. ఈ సంక్రాంతి అయిపోయేలోపు మాత్రం మీకు ఖచ్చితంగా డైబుల్ sarees తీసుకొస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా డైబుల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన వీవర్స్ డైబుల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానిపైన వైట్ sarees పైన మీకు డైబుల్ sarees అయితే ఖచ్చితంగా తీసుకొస్తున్నాను. మీరు దానిపైన మీరు ఖచ్చితంగా స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది. అట్లానే సరే నీళ్ళు గారు డైబుల్ sarees వస్తాయి ఖచ్చితంగా. దానిపైన మీకు స్క్రీన్ ప్రింటింగ్ తీసుకొచ్చే చెన్నూరు తీసుకొస్తాను, అట్లా ఇంకో ఐటెం కూడా తీసుకొస్తాను. మీరు ఖచ్చితంగా మీకు సొంత డైబుల్ చేసుకునేలాగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సంప్రదించండి. ఈ నెంబర్కి ఒక స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ప్రతి ఒక్క వీవర్ కూడా, ఎందుకంటే మేము కూడా ఇస్తున్నాం డైబుల్కి. ఈ ఒకసారి ఈ కూడా చూడండి, ఒకసారి చూపిస్తున్నారు మొత్తం. ఈ అంటే ఓన్లీ వీడియో కోసమే తీసుకొస్తామండి. మంది గూడెం వేరే ఉంటుంది, కొంతమందినే తీసుకెళ్తాం, అందరిని తీసుకెళ్ళాం. అది కూడా ఎందుకు చెప్తున్నాం అంటే గోడంలో మేము కాలు పెట్టడానికి ఉండదు. ఆ గోడం చూస్తే మాకే చిరాకుగా ఉంటుంది, ఎందుకంటే కుర్రాళ్ళు రావట్లేదు, సంక్రాంతి అయిపోతుందని, సంక్రాంతి అప్పుడు వచ్చిందని చెప్పి ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కటి కూడా మీకోసం సెలెక్షన్ చేస్తాం మేము. మా కోసం సెలెక్షన్ చేయం, మీకోసం చేస్తాం. అంటే I mean మాకు కూడా, మా గురించి కూడా మీరు అమ్మితేనే మేము ఉంటాం, మీరు లేకపోతే మేము లేం. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా, ప్రతి ఒక్కళ్ళు మాకు కావాల్సిందే మీరు అని చెప్పేలాగానే ఉంటాం. ఇందులో వచ్చేది ఏంటంటే ఓన్లీ ఫోర్ సైడ్స్ అండి, నాలుగు కలర్స్ వస్తాయి. తొమ్మిది చీరలు అయితే ఇస్తాం. అంటే మూడు కలర్స్ ఒకటి వస్తుంది, ఒక కలర్ మాత్రం స్పెషల్గా ఉంటుంది. తొమ్మిది sarees అంటే తొమ్మిది బండిల్కి.
బండిల్ బండిల్కి తొమ్మిది.
చాలా అంటే ఎంత బాగుంటాయంటే వాస్తవంగా చెప్పాలంటే మేము చెప్తాం కాదు, ఇది కొంతమందికి అర్థం కావట్లేదు ఈ శారీ గురించి. ఇందులో డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ ఉండదు, వీవింగ్ మిస్టేక్ ఉండదు, ఏమీ ఉండదు. ఖచ్చితంగా సిక్స్ అండ్ హాఫ్ శారీ వస్తుంది ఖచ్చితంగా, ఏమి చిన్న మిస్టేక్ కూడా ఉండదు. ఇట్లా కనబడుతుంది కదా, ఇది కూడా కూడా చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ శారీ ఎలా అయితే ఓపెన్ చేస్తున్నామో ఇలా ఓపెన్ చేసి తర్వాత కవర్ ప్యాకింగ్ వస్తుంది. పొరపాటున ఏదైనా ఒకటి రెండు వస్తే మాత్రం ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేసే బాధ్యత మాది, మేమైతే మారుస్తాం. సూపర్గా ఉంటుంది. ప్యూర్ పైతానీ. ఇది పైతానీ అంటే ఊరి పేరు కదండి, పట్టు పేరు. పైతానీ అనేది బీహార్లో ఒక ఊరి పేరు అనమాట. పైతానీ sarees తయారు చేస్తారని అక్కడ ఒక ఊరి పేరు. మేమైతే చెప్తున్నాం ఈ ఐటమ్ అయితే పైతానీ పట్టు, పైతానీ పట్టు, పైతానీ డిజైన్ కాదు. పైతానీ బార్డర్ అంటే మూడు నాలుగు కలర్స్ ఉంటాయి కదా, అట్లా అనమాట. ఓకేనా? ప్రతి శారీ కూడా ఏరి కోరి మీకోసం, I mean మా కోసం కూడా, మీరు అమ్మితేనే మేము ఉంటాం. ప్రతి ఒక్క శారీ కూడా ప్రతి ఒక్కటి కూడా సేమ్ ఇలానే ఉంటాయి, అన్ని బండిలు బండిలు ఉంటాయి ఇట్లా. మేడం అయితే మేము చెప్తున్నాం ఈ బండిలు అయితే పదిహేను కట్టాం, ప్రతి ఒక్కరికి బడ్డన్ అయిపోతుందని ఏం చెప్పారంటే మేమైతే తొమ్మిదే పంపిస్తున్నాం. తొమ్మిది ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం. నిజంగానే చెప్తున్నా, రేట్ అయితే చాలా చాలా తక్కువ. ఓన్లీ హోల్సేలర్స్కి అయితే, రిటైలర్స్కి అయితే అవకాశమే లేదు, ఇవ్వం కూడా. రిటైలర్ మేము ఫోన్ చేసినప్పుడు కూడా అడుగుతాం, కొంతమంది రేట్లు కనుక్కోవటం కోసం వాళ్ళు ఈ రేట్ అమ్ముతున్నారు, ఈ రేట్ అమ్ముతున్నారు ఏంటని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారు. మేము చెప్పేది ఏంటంటే ఓన్లీ హోల్సేలర్స్ రేటు, హోల్సేల్ అయితేనే, రీసేలర్ అయితేనే ఫోన్ చేయండి.
ఇంట్లో అమ్ముకుంటానికి వరకే, షాప్లో అమ్ముకోవడానికి వరకే. అట్లానే ఏదో రేట్లు కొనుక్కుందామంటే ఫోన్ చేయొద్దు. మాకు ఒక ఫంక్షన్ ఉందన్నా కూడా మేము ఇవ్వలేము. మీరు వెయ్యి చీరలు అడిగినా కూడా మా ఇంట్లో ఫంక్షన్ ఉంది ఒక వెయ్యి చీరలు ఇవ్వండి అంటే మేము ఇవ్వలేము. ఓన్లీ హోల్సేలర్స్కి. ఇది మాత్రం ఒకసారి గమనించండి. ఇవన్నీ బండిల్ బండిల్స్ కొన్ని కొన్నే తీసుకొచ్చాం. ఇందులో ఏంటంటే చాలా చాలా మంచిగా కూడా ఉంటాయి, కొన్ని కొన్నే తీసుకొచ్చాం అనమాట. గోడంలో అయితే చాలా చాలా ఉంటాయి. మొత్తం మేము కొన్న పీసులు చెప్పాను కదా, ఐదు వేల పీసులు. అందువల్ల మనకి రేట్ తక్కువ వస్తుంది. ప్రతి పీసు కూడా ప్రతి ఒక్కటి కూడా మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మాత్రం నిజం. మీరు ఊహించే దానికన్నా కూడా శారీ మీ దగ్గరకు వస్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా. ఇప్పుడు కనిపిస్తున్న శారీ అయితే బండిల్కి ఒకటే వస్తుంది. తొమ్మిది శారీస్లో ఒకటే వస్తుంది. ఫుల్ జ్యువెలర్ ఇది ఒకటి మాత్రం వస్తుంది. అట్లానే ఇప్పుడు ఇంకో ఐటమ్ చూద్దాం. ఇది కలర్ జరీ. ఈ రేటు చెప్పాలంటే మీకు సిల్క్ శారీ కూడా రాదు, అంతకు మించి తక్కువగా ఉంటుంది రేట్ అయితే మాత్రం. ఇది మాత్రం వాస్తవమే చెప్తున్నాను. ఇది కలర్ జరీ. మామూలుగా అయితే గోల్డ్ జరీ అలా వస్తుంది కదా. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో కూడా చెప్పాను. ఇది కలర్ జరీ అనమాట. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో జరీ కూడా అదే కలర్ వస్తుంది అనమాట. మీకు కొంచెం క్లోజ్అప్లో దగ్గరగా అట్లా ఇంకొంచెం శారీ ఫుల్గా చూపించండి అట్లా. ఇందులో నాలుగు కలర్ చార్ట్ అయితే వస్తుంది. మూడు డిజైన్లు ఉంటాయి. మూడు డిజైన్లు కూడా మంచి డిజైన్లో ఉంటాయి, చెడ్డ డిజైన్లు అయితే ఏముండవు. ఎందుకంటే నేను చెప్పాను కదా ముందే, మీరు అమ్మితేనే మళ్ళా మాకు రిపీట్ ఆర్డర్ చెప్తారనమాట. అట్లా ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. స్మూత్ అనమాట. ఇది కూడా ఎలా అంటే మనం ఎలా అంటే అలా వంగిపోతుంది అనమాట. అది ఫాలింగ్ మెటీరియల్, మనం ఎలా అంటే అలా అయిపోతుంది ఈ శారీ. ఎటు కావాలంటే అటు మనం బెండ్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది. ఇందులో అయితే మూడు డిజైన్స్ ఉంటాయి. ఇవి మొత్తం కూడా అవే. ఇంకా కూడా చాలా గోడంలో చాలా ఉన్నాయి. ఇవి మొత్తం కూడా అవే, ఇవి కూడా అవే. ఇంకా అంతకు మించి ఉంటాయి. మీకైతే మోడల్స్ చూపించాలని అనుకుంటాను, మీకు చాలా చూపించాలనుకుంటాను ఒక వీడియోలో. అంతకు మించి నేను చూపించలేకపోతున్నాను. అంటే వీడియో కంటెంట్ వాళ్ళు మన వీడియో తీసుకునే వాళ్ళు కూడా ఏమంటారంటే ఇన్ని చాలు, ఇంత టైం లిమిట్ చెప్తారు వాళ్ళు కూడా. ఆ టైం లిమిట్లోనే కొన్ని కొన్ని చూపించగలం. ఇంతకు మించి ఉంటాయి మనకి మన దగ్గర ఇంతకు మించి మోడల్స్, మరెన్నో మోడల్స్, చాలా చాలా మోడల్స్ ఉంటాయి. ఇది మాత్రం నిజమే చెప్తున్నాను, నేను చూపిస్తాను అట్లా నీట్గానే.
సార్ కలర్ కలర్ కొంచెం పక్కనే సార్.
కొంచెం కలర్ మ్యాచింగ్ రాలేదు, మళ్ళీ చూపిస్తాను నేను. ఇట్లా ఇదో డిజైను, ఇదో డిజైను, ఇంకో డిజైన్ కూడా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా అంటే మనకి ఎలాంటి ఇది సిల్క్ శారీ కన్నా కూడా అంతకన్నా తక్కువ రేటు ఉంటుంది అనమాట. ఇది మాత్రం వాస్తవం. సిల్క్ శారీ కన్నా కూడా మనకి బార్డర్లు అయితే మాత్రం ఖచ్చితంగా రెండు కలర్ రెండు కలర్సే వస్తాయి బార్డర్లు. ఈ శారీ బాడీ కలర్ వచ్చేసరికి ఫోర్ కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్కటి అంతకు మించి ఉంటుంది మీకు. మీ దగ్గరకు వచ్చేసరికి ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఫోటోలు కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి మీరు. ఎందుకంటే నేను ఎలా చెప్తున్నానంటే మీరు అమ్మితేనే స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి మీరు మాత్రం ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి. ఇంతకు మించి ఉంటుంది అనమాట ఐటమ్ అయితే, ఇంతకు మించి.
మనం చూపించేది కొన్ని కొన్నే కదా, అంతకు మించి ఐటమ్ అయితే అంతకు మించి ఉంటుంది. ప్రతి ఐటమ్ కూడా కొన్నే చూపించగలం. చూడండి, జామ్దాని ఉంది, అట్లానే ఇంకోటి ఫ్లోరల్ ఉంది, అట్లానే ఇది ఒకటి సాటిన్ ఫ్లోరల్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బయట రేటు మీరు గనక ఈ రేటు మా దగ్గర రేటు బయట రేటు విచారించుకుంటే బాబు ఏంట్రా ఇంత మోసం అనుకుంటారు. బయట చేసే వాళ్ళు మోసం అనుకుంటారు, మా దగ్గర కాదు. అంటే మనం ఎందుకంటే ఎక్కువ కొంటాం, క్వాలిటీ ఎక్కువ, లాభం తక్కువ. మీకు కూడా అలానే మేము లాభం తక్కువ వేసుకుంటాం, క్వాలిటీ ఎక్కువగా ఉండాలి మాకైతే మాత్రం. ఇది మాత్రం వాస్తవమే చెప్తున్నాం. ప్రతి పీసు కూడా మీకు నచ్చేలాగా మీకు లాభం వచ్చేలాగా ఉండాలనుకుంటాం, కానీ మాకేదో లాభం రావాలని మేమైతే అనుకో. నిజమే చెప్తున్నాం. అంటే మీకు లాభం వస్తే మాకు వచ్చినట్టే. మేమేం చెప్తున్నాం అంటే మీకు లాభం వస్తే మాకు లాభం వచ్చినట్టే. అంటే మీరు బాగుంటేనే మేము బాగుంటామనే దీనికి అర్థం. ఓకేనా? మాకు ప్రతి కస్టమర్ కూడా దేవుడి కన్నా కూడా ఎక్కువ, ప్రతి దేవుడి కన్నా కూడా అదే ప్రతి శారీ కూడా సూపర్గా ఉంటుంది. ప్రతి కలర్స్ కూడా మేము ఎలా చెప్తాం, ఇంకోండి బండిల్ టు బండిలే ఉంటాయి అన్నీ కూడా. ఇది ఒక ఐటమ్ చూపిస్తున్నాను.
బండిల్స్ చేయండి సార్.
బండిల్ ఇంకెందుకు బండిల్ ఇలా కనపడుతుంది కదా, ఇది చూడండి ఎంత బాగుందంటే ప్రతి ఐటమ్ కూడా కొంచెం లాంగ్ వెళ్ళి ఇలా చూపించండి సార్. ఓకేనా? ఇవి ఇవి ఓన్లీ శాంపిల్స్ అనమాట. ఇదేంటంటే మనం ఇక్కడ ఓన్లీ గూడం లాగా కాదు, గూడం చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒక తక్కువగా కనపడే వాళ్ళ వరకే చూపిస్తాం. మా ప్యాకింగ్లు కూడా అలా ఉంటాయి, ఒకసారి చూడండి, ఒకసారి చూపించండి. మా ప్యాకింగ్లు కూడా అలా అంటే అవి ఆర్డర్ పెట్టినవి అవే చూపించట్లేదు మేము. ఇంకెంతకు మించి ఇంకా రెండు మూడు రూమ్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఉన్నంత వరకు ఇంకా చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి. ఇంకో ఐటమ్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఎలా ఉంటుందంటే ఐటము, దీని రేట్ అయితే మీరు ఆశ్చర్యపోతారు. అదే మీకు ఎలా చెప్పాలంటే మీకు మంచి లాభం వచ్చే ఐటమ్ అనమాట. లాభం వచ్చేదానికి కాదు, అట్లానే స్మూత్ ఉంటుంది. మీకు ఎలా చెప్పాలో దీని గురించి అర్థం కావట్లేదు. రేట్ అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్నారు రెండు నెంబర్లకి చేయండి. రేట్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చాలా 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 తక్కువ అంటే చాలా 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 అంటే చాలా చాలా అంతకు మించి తక్కువ కన్నా మించి ఇంకా అలా ఉంటుంది మన దగ్గర రేట్ అయితే మాత్రం. ఈ శారీకి మీకు ఎలా చెప్పాలంటే ఒక్క శారీ అయితే ఓపెన్ చేద్దాం సార్, ఒకరికి కస్టమర్కి అర్థమైందేమో.
ఇది సూపర్.
కలర్స్ కూడా నాలుగు కూడా ఫ్యాన్సీ కలర్స్, అంటే కొంచెం డిఫరెంట్ అయిన కలర్స్ అనమాట. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. మీకు బార్డర్ ఏది వచ్చిందో ఒకసారి మీరు గమనించండి. బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ కలర్ జరీ, ఓకేనా? ఇలా అన్నమాట మీకు చూపించేది. చాలా బాగుంది. ఇంతకు మించి మన దగ్గర ఇంకా ఐటమ్స్ చాలా ఉంటాయి. మీకు ఒకసారి గ్యాప్ బార్డర్ ఒకటి, ఇది ఒకటి మణిపూర్ జరీ, జరీకోట, మణిపూరి జరీకోట, ఇది ఒకటి బాగుంటుంది ఐటమ్. ఇది కూడా రేట్ చాలా తక్కువ.